అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు కాంచనమాల కాజా యూట్యూబ్ ఛానల్. నేను 15వ తారీఖుని మా మనవరాలు పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు పాట, అచ్చ తెలుగు పుట్టినరోజు పాట అని నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఆ పాట పుట్టినరోజు పండుగ అన్నది చాలా చాలా మంచి అర్థంతో భావంతో కూడుకున్న పుట్టినరోజు. Come down, come down అని పుట్టినరోజు పండగ పాట పెట్టాను. దానికి నేను ఊహించని విధంగాను హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇది ఇప్పుడు నా వీడియోస్లోకి నాకే రికార్డు 20,000 వ్యూస్ చూపిస్తోంది. అందుకని నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవటానికి మాత్రమే ఇప్పుడు నేను ఈ వీడియో మొదలుపెట్టాను. ఇదిగో మా కాలభైరవ స్వామి, మా వాలీబాబా కూడా వచ్చేసి కూర్చున్నాడు ఇది వినటానికి. ఏమండి వాలి, నువ్వు వింటావా? అందరూ వ్యూవర్స్ అందరూను దిశాకు పాడాను చూడు పుట్టినరోజు పాట, అది చాలా బాగుందంట, అందరికీ నచ్చిందంట. ఆ పాట ఎప్పటిదో ఏమో, నా చిన్నప్పటిది అంటే what Vali, what ఇప్పుడు నీ కథ చెప్పాలా, నీ కథ చెప్పాలా? Calm down, calm down, okay, it's okay. అందుకని అందరికీ నేను ఇప్పుడు కృతజ్ఞతలు చెప్పుకోవటానికి మా వారిని వీడియో తీయమన్నాను, తీస్తున్నారు. సరిగ్గా ఇప్పుడు ఎవరు లేరు మా వాళ్ళకి కాలక్షేపానికి, అందుకని నా దగ్గరకు వచ్చి ఇదంతా వింటున్నాడు. గుడ్ వాలి. మూగజీవులు కదండి, వాళ్ళు నోటితోటి ఏమీ చెప్పుకోలేరు కదా. ఇలాగే మాకు బాగా కాలక్షేపం అయిపోతుంది. మా వాలీబాబా వయస్సు 4 ఏళ్ళు పూర్తయి ఇప్పుడు 5 ఏళ్ళు నడుస్తున్నాయి. మేమిద్దరమే ఉంటాము, మా వారు నేను. అందరూ స్కూల్స్కి ఆఫీసులకి వెళ్ళిపోతారు కదా. వచ్చి ఇంత తీరుబడిగా వచ్చి కూర్చోటం ఇంతసేపు ఎప్పుడు లేదు కదా. ఇలాగ పెట్ చేయమని మరీని వాటి వాలి. అందరికీ మరొకసారి నేను చాలా చాలా కృతజ్ఞతలు సంతోషంతో తెలియజేసుకుంటున్నాను. తాతయ్య కూడానా? ఎందుకంటే ఎంతోమంది కామెంట్లు పెడుతున్నారు, అందులో చాలా పెద్దవారు కూడా ఉన్నారు. నా వయసు వారు, చిన్నవారు, పెద్దవారు అందరూ ఉన్నారు. చాలా బాగా పాడావమ్మా అంటున్నారు. అదైతే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నేను పాడిన పాట అంత పాత పాట, అది ఎప్పుడో నా చిన్నప్పుడు నేను నేర్చుకున్నది, 60 ఏళ్ళు పైనే అయిపోయి ఉంటుంది నేను నేర్చుకున్నది. మా అక్క ద్వారా నేర్చుకున్నాను. నిజంగా ఇప్పుడు మా అక్క కరోనా టైంలోనూ ఈ లోకాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. నాకన్నా 6 ఏళ్ళు పెద్దది మా అక్క. ఆవిడే మాకు తల్లితోటే సమానం అనమాట. ఎందుకంటే నా చిన్నప్పుడే, నా 6వ ఏడులోనే మా అమ్మగారు స్వర్గస్థులైపోయారు. అందుకనే మా అక్కే మాకు అందరికీ తల్లితో సమానం. నా తర్వాత ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. అంత పెద్ద ఫ్యామిలీ మాది. మా అక్క మూలంగానే చాలా వచ్చేసినాయి. అప్పటికే తనకి రేడియో మా ఇంట్లో ఉంది. అప్పుడు రేడియోనే, కేవలం రేడియోలోనే నేర్చుకునేదన్నీని. మా అక్క మూలంగానే నాకు చాలా వచ్చినాయి. ఇప్పుడు ఈ పాటకి ఇంతమంది సంతోషం వ్యక్తం చేశారు. దానికి కారణం మా అక్క. అక్క, నువ్వు ఏ లోకాన్నున్నా నన్ను ఆశీర్వదించు. ఈ పాటని ఇంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు. నీ పేరే చెప్పాను, మా అక్కతోటే నేను నేర్చుకున్నానని. ఇదంతా this credit all goes to you only అక్క. ఎక్కడ ఉన్నా మమ్మల్ని ఆశీర్వదించు. ఇలాగే ఎప్పుడూ నవ్వుతూనే ఉండేదానివి. ఆ కరోనా మహమ్మారి నిన్ను తొందరగా తీసుకుని వెళ్ళిపోయింది. అదంతా చాలా బాధగా ఉంటుంది మాకు. అప్పుడే 4 ఏళ్ళు పూర్తయిపోయింది నువ్వు వెళ్ళిపోయి భూమి మీద నుంచి. ఎందుకు తీసుకుని వెళ్ళిపోయాడో ఆ పరమాత్మ శివయ్య అనుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఎమోషనల్ అయిపోతున్నాను. ఇప్పుడు మీరందరూ ఎంతో బాగుంది ఇది, మళ్ళా అందరూ అమ్మలు అందరూ పాడుకోవాలి అని కూడా పెడుతున్నారు కామెంట్లు. నేను కోరుకున్నది అదే. ప్రతీది కూడా నేను అలాగే చెప్తాను. ప్రతీది నేను ఏం చెప్పినా కూడా ఒక శ్లోకం కానీ, ఒక అష్టకం కానీ, ఓ పద్యం కానీ, ఓ పాట కానీ, ఒక పూజ కానీ ఏదైనాను ఎక్కువ ఇదే నేను కాలక్షేపం చేస్తున్నాను. ఈ విధంగానే నా జీవితం ఇక్కడ అమెరికాలో మా అబ్బాయి ఇంట్లోనూ. మేము సియాటిల్లో ఉంటాము. అసలు మాది ఏ ఊరో చెప్పలేదు కదా, పశ్చిమ గోదావరి జిల్లా, నర్సాపురం తాలూకా, మొగల్తూరు. నేను అక్కడే పుట్టాను, ఎక్కువ అక్కడే పెరిగాను. చిన్నప్పుడు కొన్నాళ్ళు గునుపూడి, భీమవరం దగ్గర ఉన్న గునుపూడిలో పెరిగాను అమ్మమ్మ గారి ఇంట్లోనూ. అంటే అమ్మ పోవటంతో అమ్మమ్మ తీసుకుని వెళ్ళిపోయిందంట కొంతమందిని. నేను అప్పుడు 8వ ఏడు నుంచి 12 ఏడు దాకా అక్కడే పెరిగాను. భక్తివన్నీ రావటానికి కారణం ఆ గునుపూడి సోమేశ్వర స్వామి గుడి. ఆ తర్వాత పెద్దయ్యాక మొగల్తూరు వచ్చాక ఇటువంటి పాటలు నేర్చుకోవటం ఏదైనా సరే అంతా మా అక్కే కారణం. ఎక్కువ మా అక్కే మొత్తం అంతా. అందుకని మా అక్కకి ఈ విధంగా నేను కృతజ్ఞత నమస్కారాలు, ధన్యవాద నమస్కారాలు చేసుకుంటున్నాను. మా అక్క ఆశీర్వాదాలు కూడా కావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మా అక్క పాడటం, మా అక్క మా అందరికీ పాడటం, నేను మా పిల్లలకు పాడటం, మా మనవలకు కూడా ఇప్పుడు పాడుతున్నాను. అలాగే మా చెల్లాయి, ఒక చెల్లాయి కూడాను ఉంది. మాకున్న నాళ్ళు ఈ పుట్టినరోజులు జరిగినప్పుడు ఎవరింట్లో ఉన్నా కూడా తనే పాడేది. తనకి పిల్లలు లేరు. అందరి ఇళ్ళకి మాకు వచ్చేది, ఎంతో సహాయం చేసేది. ఎప్పటికీ ఎన్ని చేసి పెట్టేదో అసలు. నిజంగా మా అక్కని తలుచుకుంటే ఎంతో పెద్ద కథ ఉంటుందన్నమాట తన గురించి చెప్పాలంటేను.
అలాగే నవ్వుతూనే అందరికీ సహాయాలు చేస్తూనే వెళ్ళిపోయింది. ఆ కరోనా టైంలోనూ 2021 ఏప్రిల్లోనే మా అక్క వెళ్ళిపోయింది. ఇంతకీ మీకు అందరికీ కూడా ఈ పాటని ప్రోత్సహించి ఇన్ని కామెంట్లు పెట్టి ఇంత బాగుంది అని అన్నవారికి, సంగీతం ఏమాత్రం కూడా రాని నన్ను బాగా పాడారు, బాగా పాడారు అంటే ఇంకా నాకు చాలా పరమానందంగా ఉంది. ఓహో, నా గొంతు బాగుంది, ఇంకాను నా పాట ఉపయోగపడింది, నా పాట ఇతరులను ఆనందపరిచింది. అందులో అది చాలా చాలా మంచి భావంతో ఉన్న పాట. పిల్లలకి పాడుకుంటే వాళ్ళకి ఆశీర్వచనాలు కూడా మనం ఇచ్చినట్టు అవుతుంది అనే భావంతో ఉన్న పాట కాబట్టి అందరికీ నచ్చటం, ఆ నచ్చటం మూలంగా నాకు ఇంత సంతోషం. ఇదంతాను మీరందరూ ఇలాగా చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్న మూలంగా ఇంకా ఏమున్నాయి పాతవి పాడండి అని కూడా ఎవరో ఒక ఆవిడ పెట్టారు. ఇప్పుడు ఇంతకీ ఈ వీడియోల ద్వారా నేను కామెంట్లు పెట్టిన వారందరికీ చాలా వరకు నేను రిప్లై ఇచ్చాను. ఇంకా నాకు మెడ నొప్పి వస్తుంది, అందుకని చెప్పి మా వారిని వీడియో తీయమన్నాను అనమాట. కృతజ్ఞతలు చెప్పుకోవటం కోసమే నేను తీయమన్నాను. ఇదిగో ఇంతలోకి మా వాలీబాబా గారు రావటం, మా అక్క గుర్తు రావటం, ఎమోషనల్గా అయిపోవటం మూలంగా ఇంత పొడుగు అయిపోయింది వీడియో. సారీ, ఏమీ అనుకోవద్దు. మీరు ఇలాగా ప్రోత్సహిస్తూ ఉంటే కనుక నేను పాతవి ఏమన్నా వెతుక్కుంటాను, వెతుక్కుని ఉపయోగపడేవి పెడతాను. అలాగే నేను క్విజ్ ప్రోగ్రాములు కూడా పెట్టాను ఇక్కడ సమ్మర్లో పిల్లల కోసం. ఇప్పుడు ఎక్కువ పిల్లల కోసం అని అన్నట్టుగాను ఫోకస్ చేస్తున్నాను. Thank you, thank you so much. మీరందరూ ఇంత నన్ను ఎంకరేజ్ చేసినందుకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను సంతోషంగాను. ఈ ఒక్క పాటకి నాకు ఇంత సంతోషం ఇచ్చింది. నేను నా కోసం పెట్టుకున్న ఛానల్ అసలు ఇది. అనుకోకుండా చాలామంది చూస్తున్నారని తెలిసి అప్పుడు "Hello my dear friends, subscribers" అని ఇట్లాగా సంబోధించడం మొదలుపెట్టాను అనమాట. మీరందరూ ఇంత ఎంకరేజ్ ఇస్తున్న మూలంగానే, లేకుంటే నాకు అసలు ఏమీ తెలీదు. యూట్యూబు ఎలాగా మెయిన్ చెయ్యాలి అన్నది కూడా తెలియదు. జస్ట్ నా కోసం నేను వీడియోలు తీసుకుని పెట్టుకోవటం, అది మా చుట్టాలకి అందరికీ పంపించటం, చుట్టాలకి ఫ్రెండ్స్కి, అలాగా మొదలైందనమాట అసలు ఈ వీడియోలు పెట్టుకోవటం అన్నది. మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా ఫోటోగ్రఫీ అంటే ఇష్టం ఉన్నది. మా నాన్నగారి దగ్గర ఉండేదట, తర్వాత మా పెద్దన్నయ్య దగ్గర ఉంది. అలాగా ఫోటోలు అవన్నీ ఆగ్ఫా క్లిక్ 3 బ్లాక్ అండ్ వైట్లో ఫోటోలు తీసుకోవటం, అవన్నీ హాబీలు ఉన్నాయి. పాటలు పాడుకోవటం అదంతా కూడా చాలా వరకు నా వీడియోస్ పెట్టాను పాతవన్నీని. కాకపోతే నాకు ప్లేలిస్ట్ చేయటం నాకు రాదు. అది మా అబ్బాయినైనా అడుగుతాను ఎవరినైనాను, ప్లేలిస్ట్ చేస్తే కనుక అవి ఉంటాయంట విడివిడిగా, అది కూడా నాకు తెలీదు. Okay, thank you once again to all of my subscribers, viewers, friends and relatives also. Thank you.